డబ్బులు లేవని 5 సంవత్సరాలు ఖాళీగా వదిలేసిన సందర్భం. ఈ 100 రోజుల్లో మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమరావతి మన రాజధానికి 15,000 కోట్లు, మన పోలవరం ప్రాజెక్టుకి 12,500 కోట్లు తీసుకొచ్చిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వానికి. అంటే ఇవన్నీ కూడా మీకు తెలియాలి.
మేడం గారు, మన 28,54,500 రూపాయలు మొదటి తారీఖునే ఉదయం
ఈరోజు చాలా మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా 5 లక్షల వరకే వీళ్ళకి వడ్డీ లేని రుణాలు ఉండేవి. మొన్ననే సీఎం గారు చెప్పారు, వీళ్ళందరికీ కూడా 10 లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కల్పించమని. అదే ఆల్రెడీ జరుగుతుంది. ఇవే కాదు, సీరియస్గా నేను ఒకసారి చూడాలంటే చాలా యాక్ట్లు ఉన్నాయి. అన్నా క్యాంటీన్ మీ అందరికీ కూడా ఈ 100 రోజులు పరిపాలన ముగింపులో భాగంగా మీ అందరికీ కూడా ఈ పండగ వాతావరణంలో భాగంగా ఈ పాయకరావుపేట మేజర్ పంచాయతీకి ఒక అన్నా క్యాంటీన్ కూడా ఇస్తామని గౌరవ చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా ప్రామిస్ చేయడం జరిగింది.
మేడం గారు, మన 28,54,500 రూపాయలు మొదటి తారీఖునే ఉదయం
అంటే అన్నా క్యాంటీన్ ఇంతవరకు మున్సిపాలిటీస్లోనే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ కూడా మనకి అన్నా క్యాంటీన్ ఇవ్వడానికి కూడా కన్స్ట్రక్షన్ అయ్యి అప్పుడు ఆగిపోయింది.
మేడం గారు, మన 28,54,500 రూపాయలు మొదటి తారీఖునే ఉదయం
ఈ 5 సంవత్సరాలు ఎవరు చేయలేదు. మళ్ళా మనం వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాం. మొన్న నేను అడిగితే కంపల్సరీ ఇస్తామని చెప్పి నారాయణ గారికి కూడా ప్రపోజల్ ఇస్తే నారాయణ గారు కూడా కమింగ్ సూన్ మన అన్నా క్యాంటీన్లో అది కూడా పెట్టే పరిస్థితి ఈరోజు కనిపించింది.